హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ అయితే మా ఇంట్లో చిక్కుడుకాయ అంటే బీన్స్ ఉంటాయి కదండి, బీన్స్, పెద్ద చిక్కుడుకాయ, అలానే ఒక మామిడికాయ వేసి దగ్గరికి సాంబార్ లాగా అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంటి పని జరుగుతుంది కదా, మేస్త్రులు నలుగురు మేస్త్రులు అయితే వస్తున్నారు. మా ఇంట్లో వాళ్ళు నలుగురు కాకుండా వాళ్ళు నలుగురు మొత్తం ఎనిమిదిగురికి అయితే ఇవాళ వంట జరుగుతుంది అనమాట. ఇంకైతే అందరికీ సాంబార్ సాంబార్ చేసే ప్రాసెస్ తెలిసే కదండి, అందువల్ల పెద్దగా ఏం చూపించట్లేదు. జస్ట్ మీకు ఒక హింట్ ఇద్దామని చెప్పి అయితే వీడియో అయితే ఎడిట్ చే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే మా అత్తయ్య చోటుపిండితో జావలాగా అయితే చేసేసారనమాట. వాళ్ళకి మేస్త్రులు కూడా ఇదే తీసుకెళ్తారు ఇప్పుడు. ఇంకా రైస్ కూడా అయిపోయింది. రైస్ తిన్న వాళ్ళు రైస్ అయితే తింటారనమాట. దోశల పిండి అండి, ఇంకా సైడ్లో టిఫిన్ కూడా అయితే వెయ్యాలి. ఇప్పుడైతే పప్పు అయితే అయిపోయిందనమాట. పొయ్యి మీద అయితే ఉడకబెట్టేశారు మా అత్తయ్య. ఇంకా నేను దీంట్లో వేసి బాగా అంటే కలుపుతారు కదా మెత్తగా చేయడానికి, ఎప్పుడు ఇదే యూజ్ చేస్తామన్నమాట పప్పు కలపడానికి. చాలా బాగా మెత్తగా వస్తుందండి. ఇది రెండు కాళ్ళ మధ్యలో అయితే పెట్టుకొని పప్పు బాగా నలుపుతారనమాట. మేము ఎప్పుడప్పుడు చికెన్ కూరలు అవి చేసినా కూడా ఇలాంటిది ఇంకొకటి ఉంటుందన్నమాట, మట్టి దాకలోనే వండుతారు, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతమంది ఇంట్లో ఇలాంటిది ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకుని చేస్తారనమాట. ఇప్పుడు నేనైతే ఇలా కూర్చుని అయితే చేస్తున్నాను. ఇలా కంఫర్ట్గానే ఉంది కదా నాకు. ఇందులో చేసిన పప్పు కానీ ఇలాంటి సాంబార్లు కానీ చాలా టేస్ట్గా వస్తుందండి, ఎందుకంటే మట్టి పాత్రం కదా. సైడ్లో మా చిన్న చూసారా ఏంటో బాక్స్ రిపేర్ చేస్తున్నాడు. బాగా ఉడికిపోయింది పప్పు, మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా ఉడికిన తర్వాత అయితే పప్పు వేసేసి కలిపేసుకొని నెక్స్ట్ ఇంకా మామిడికాయ ముక్కలు అయితే వేసేస్తాను.
மீன் வெறும் கிளாஸ் உடைச்சிட்டா. அதை அத்தை கையில கிழிச்சு அவங்களுக்கு.